అద్యమానా స్వకర్మభిః ఆశాతికాః క్రిమయ ఇవ తతః పూయంతే వాసవైః. ఇక్కడ మనకి బాగా అర్థం కావటం కోసం వేదం లౌకిక దృష్టాంతాన్ని కూడా ఇచ్చింది. ఆశాతికాః క్రిమయ ఇవ. మనం మామూలుగా మన ఇళ్లల్లోకి ప్రవేశించినటువంటి ఈ దోమలు, ఈగలు, బొద్దింకలు వీటన్నిటినీ కూడా మనం తరిమేస్తూ ఉంటాం. ఇంకా అవి బయటికి వెళ్ళకపోతే ఏదో వాటిని చంపేయటం, ఈ విధమైనటువంటి ఉపాయాలని మనం ఆలోచిస్తూ ఉంటాం. అలాగే ఈ పాపాత్ములు కూడా దేవతల చేత ఎక్కువగా పీడింపబడుతూ ఉంటారట పాపం చేయటం వల్ల. అద్యమాన ఆశాతికా క్రిమయ ఇవ తతః పూయంతే వాసవైః. ఆ తర్వాత అపైతం మృత్యుంజగతీయ ఏవం వేద. ఈ విధంగా ఆ పాపాత్ముల యొక్క స్వరూపాన్ని, ఆ పాపాత్ములు అనుభవించేటటువంటి శిక్షలని, ఆ పాపాత్ములు ఎక్కడైతే నివసిస్తారో వాళ్ళ యొక్క స్థానాన్ని మనకి వివరించి, ఇటువంటి విజ్ఞానాన్ని ఎవరైతే తెలుసుకుంటారో, అంటే ఈ కశ్యపాది సప్త సూర్యులు చేసేటటువంటి పనిని ఎవరైతే తెలుసుకుంటారో వాడికి ఎటువంటి ఫలం లభిస్తుందో మనకి తర్వాతి మంత్రం ద్వారా వేదం తెలియజేస్తోంది. అపైతం మృత్యుంజగతీయ ఏవం వేద. ఈ కశ్యపాది సూర్యుడు చేసేటటువంటి కర్మలని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు అపమృత్యువుని జయిస్తారు. వాళ్ళు తెలుసుకున్నంత మాత్రాన అపమృత్యువు తొలగిపోతుందా అనంటే, ఈ విషయం తెలుసుకున్న తర్వాత పాపం చేయటానికి ఎవరూ ఇష్టపడరు, ఎవరూ ముందుకు రారు. ఎందుకు అనంటే పాపం చేసినట్లయితే ఇటువంటి భయంకరమైనటువంటి శిక్షలు మనకి లభిస్తాయి, మనం ఎంతో బాధపడాల్సి వస్తుంది అని భయపడి ఎవరూ కూడా పాపం చేయటానికి ముందుకు రారు. అందరూ కూడా పుణ్యం చేయటానికే ముందుకు వెళతారు. అందువల్ల ఈ విజ్ఞానం తెలుసుకున్నవాడు అపమృత్యువుని జయిస్తాడు. వాడు పాపం చేయడు కాబట్టి అపమృత్యువు వాడిని కబలించటం అనేది ఉండదు, సంభవించదు. అందువల్ల ఈ విజ్ఞానం వల్ల వాడు అపమృత్యువుని జయిస్తాడు అని చెప్పింది శృతి. అపైతం మృత్యుం జగతి య ఏవం వేద సఖల్వైవం విద్బ్రాహ్మణః దీర్ఘశ్రుత్తమో భవతి కశ్యపస్యాతిథి సిద్ధగమన సిద్ధాగమనః. అదేవిధంగా ఈ కశ్యపాది సూర్యుల గురించి తెలుసుకొని ఎవరైతే ఈ కర్మానుష్ఠానం చేస్తారో, అంటే ఆరుణకేతుకాగ్ని చయనాన్ని ఎవరైతే అనుష్ఠిస్తూ ఉంటారో ఆ అనుష్ఠించినటువంటి యజమాని కశ్యపుడికి దీర్ఘశ్రుత్తముడుగా ఉంటాడు. అంటే ఈ యజమాని గురించి అందరూ కూడా కశ్యపుడికి చెబుతూ ఉంటారు, భూలోకంలో ఫలానా యజమాని ఉన్నారు, ఆయన ఉత్తమమైనటువంటి ఆరుణకేతుకాగ్ని చయనాన్ని చేశారు, ఆయన చాలా ఎంతో గొప్పగా చేశారు, చాలా వైభవంగా చేశారు అని ఇటువంటి విషయాలని దేవతలందరూ కూడా విని ఆనందించి ఆ దేవతలే వెళ్ళి కశ్యపుడి దగ్గరికి వెళ్ళి మాటిమాటికి వెళ్ళి చెప్తూ ఉంటారట ఈ యజమానుడి గురించి. అందువల్ల ఈయన దీర్ఘశ్రుత్తముడవుతాడు అని వేదం చెప్పింది. అలాగే కశ్యపస్యాతిథి సిద్ధగమన సిద్ధాగమన, అలానే ఇతను ఈ కర్మానుష్ఠానం చేసినటువంటి యజమాని ఈ భూలోకంలో జీవించినంతకాలం సుఖంగా జీవించి ఆ తర్వాత ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత కశ్యపుడికి అతిథిగా వెళతాడు. మన ఇంటికి ఎవరైనా అతిథి వస్తే మనం ఎంత గౌరవంగా చూస్తామో అంత గౌరవంగా కశ్యపుడు ఈ యజమానిని చూస్తాడట, అతిథి స్వరూపంగా మారిపోతాడు. అంతేకాకుండా కశ్యపస్యాతిథి సిద్ధగమన సిద్ధాగమన, కశ్యపుడికి దగ్గరికి వెళ్ళే మార్గం ఈయనకి బాగా తెలియబడుతుంది. ఆ మార్గం ఈయనకి బాగా సులువుగా లభిస్తుంది. ఈయన కశ్యపుడి దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఎవరి సహాయం లేకుండా వెళ్ళిపోతాడు, అలానే వచ్చేస్తూ ఉంటాడు. ఇటువంటి గమనాగమనాలు ఈయనకి సిద్ధమై ఉంటాయి. సులభంగా ఆయన వెళ్ళిపోతాడు, వచ్చేస్తాడు. అటువంటి ఉత్తమమైనటువంటి స్థితి ఈ ఆరుణకేతుకాగ్ని చయనాన్ని చేసినటువంటి యజమానికి లభిస్తుంది అని మనకి ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. తస్యైషా భవతి ఆయస్మిన్ సప్తవాసవాః రోహంతి పూర్వ్యారుహః ఋషిర్హ దీర్ఘశ్రుత్తమః ఇంద్రస్య ఘర్మో అతిథిరితి. ఆ కశ్యపుని యొక్క విషయాన్ని తెలియజేసేటటువంటి మంత్రము ఈ విధంగా ఉన్నది. ఆయస్మిన్ సప్తవాసవాః, ఆరోగాజ సప్తసూర్యులు ఆ కశ్యపుని వలన తేజస్సుని పొంది ఈ జగత్తుని అంతటినీ కూడా ప్రకాశిస్తున్నారని మనం చెప్పుకున్నాం. వాళ్ళందరూ కూడా ఈ ఆరోగాజ సప్తసూర్యులు కూడా వాసవాహ అని చెప్పింది. వాళ్ళందరూ జగన్నివాస హేతువులు, ఈ ప్రపంచంలో ప్రాణివర్గం నివసించటానికి యోగ్యమైనటువంటి వాళ్ళు. వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ కిరణాలతో జగత్తుని ప్రకాశింపచేస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఆ కాంతిని చూసి తెల్లారింది, ఉదయమైంది, ఈరోజు మనం చేయవలసిన పనులు ఏమిటి అని వాళ్ళు వాళ్ళ పనులని వాళ్ళు సక్రమంగా చేసుకో.